బాబాయ్ ఆరని అది మొత్తం నీట్గా
మరి ఆడకని తెలగవద్దు.
ఆరాలి, అది ఆరాలి.
ఆరితే నతుకుద్దా?
130 ఉంది.
130? 130.
భలే పెద్ద మొల కొట్టింది మొత్తానికి.
లేదంటే వాళ్ళు లేదు చెప్పారు అంటే అప్పుడు చెప్తా కావాల్సిందే.
వెనక బాబా ఇది
మీద ఉందిలే బాబాయ్, కనపడతాను నీకు పంచర్. అంటే అప్పుడు వీల్ క్యాప్ తీసి ఏది ఎన్నో ఇంకోటి కానీ ఉందా? ఇదిగో ఇంకోటి కానీ చూడు, నాలుగు ఇచ్చిన పెట్టు, ఆడ పెట్టు, లోపల పెట్టు క్యాపు.
నాలుగు ఇచ్చావా?
ఇదా
వీల్ క్లాప్ దాని కిందకి వెళ్ళి బండి అనేది మొత్తం నలిగిపోతాయి.
గుర్తు మూసుకుని నంది బాగా నంది.
నీకు నిదానంగా పెట్టి వేయింది. ఇది ఒక పక్కన పెట్టు మొత్తం. ఆ వీల్ కింద వీల్ క్యాప్ ఉంది చూడ, టైర్ కింద. చేతులు జాగ్రత్త, అవన్నీ జాగ్రత్త పెట్టు. ఇది మయాని వీల్ నట్లు ఇవన్నీ మనే మయాని అడ్డు ఆ క్యాప్లు కూడా ఇది మనే వీల్ రాడ్ ఇది
ఏడా ఏడేసేదా? ఏడా చూడు, చలా
ఉందా రంగు అది తీసేయాలి.
పట్టుకో పట్టుకో.
అవును,
ఏంది బాబాయ్ ఇంతగానం కొట్టింది ఏంటిది ఇది?
మేకు దిగిపోయింది,
సీలట్టుంది.
దిగిపోయింది.
బాబా,
రౌండ్ కట్టు, దీనికి రౌండ్ మార్క్ అది అటు
ఓ మామూలు కొట్టలేదు బాబాయ్.
ఓటు కొట్టింది.
బోల్ట్ కొట్టింది.
మరి లేదు బాబా అటు.
మెల్ల. ఓహో
హౌసింగ్ ఏంది దాని సింగిల్, దానికి ఏం అవసరం లేదు.
లోపల.
నిజంగా తెస్తున్నాడు.
తమ్ముడు దీనికి బోల్ట్ సెంటర్లో బోల్ట్ దిగబడింది.
మొత్తం లోపలికి పోయినాక ఇప్పుడు వీల్స్ పెట్టి కాడితే. బాబాయ్ ఎన్ని సంవత్సరాలా నీకు?
నాకు
53 సంవత్సరాలు కూడా ఇంత కష్టపడుతున్నావేంది ఏజ్లో? దేని టైర్లు? ట్రాక్టర్యా? అచ్చా, ఈ రెండు టైర్లు అయిపోయినాక ఇది ఒకటి అయిపోయింది ఆల్రెడీ. ఇది ఒక్కటి అయిపోతే నెక్స్ట్ మన బస్ టైర్. ఇక దీన్ని ఒక్కదాన్ని పంచర్ చేయించుకుంటే అయిపోద్ది. పెద్ద శీల దిగిపోయింది ఇక్కడ, ఏం కొట్టిందో ఏమో కానీ రాత్రిపూట. ఇది అసలు ఎంత ఊడబిక్కాలో ఏమో ఇప్పుడు. బాబాయ్ అయిపోయినట్టే, నాకు గాలి పెడితే ఇంకేమైనా చేయాలనా?
ఇంకేం చేస్తా?
అయిపోయినట్టేగా, తొందర కానీ కానీ.
తాళాలు తీయండి.
ఏంటిది బాబాయ్ ఇది?
బాగుండి ఇంకమ్మా.
గమ్మా? దేనికి బాబాయ్ ఇది?
టైరు
ఫ్రీగా వస్తుంది, చికెన్ కూడా ఫ్రీగా
ఫ్రీగా వస్తుందా ఇది రాస్తే? అచ్చా,
తాళం తీసావా?
ఇట్లా గమ్ము పెట్టే తీయాలంటావా ఎప్పుడైనా దాన్ని?
చూస్తే ఎక్కితే కటింగ్ అవ్వదు.
ఆహా, టైర్ కట్ అవ్వదు. అచ్చా,
ఒకటి ఉంది.
ఈడ కూడా ఒకటి ఉందా? రెండైనా?
ఏం పెట్టలేదు. ఉంటారులే, నిన్న ఉన్నారు మీరు ఇక్కడ. ఎక్కి నేను టికెట్లు. మరి ఎన్ని రోజులు ఎన్ని గంటలకు బయలుదేరారు? ఏమంటారు? ఏమంటారు?
మొత్తం భలే ఉన్నాయిగా గన్నులు.
సెంటర్ నిలబడు.
దారా రే
ఉండరమ్మా, సెంటర్
మా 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 రా మా,
ఇది బండి పని కాదు,
సెంటర్ నిలబడాలి.
సెంటర్ నిలబడాలన్నట.
మనకి ఎందుకు మాత్రం.
రా రా.
త్వరగా త్వరగా బండి పని అయిపోవాలా.
నేను సరిపోనాడా? సెంటర్ నిలబడు.
నేను సరిపోను, లేకపోతే
సెంటర్ నిలబడి గురు, ఆ టైర్ మీద నిలబడుతున్నా, టైర్ పోతుంది, టైర్ పోతుంది, ఇసుకలో నిలబడాలి.
డిస్క్ మీద నిలబడండి.
కింద దిగిపోకూడదు, పర్వాలేదు.
ఏ దొడ్లో రెడీగా ఉన్నాయని వైట్లు ఇచ్చాడు. లేదన్న ఇప్పుడు ఆ వైట్లు కూడా ఏం మారట్లా. మీరు తీసుకెళ్లారంటే రేపు పొద్దున ఆయనకి ఇచ్చేస్తే తీసేసి రేపు ఏముందో అని చెప్పండి.
But
మరి రేపు నాకు వైట్లు ఎట్టా వైట్లు ఆయన ఉతికి ఇచ్చి ఆరేదాకా ఉండాలంటే పని పని అవ్వదు మరి.
tyre okay, tyre అన్ని
బాబాయ్ మాత్రం భలే రిస్క్, హార్డ్ వర్క్, చెమటలు కారిపోతున్నాయి బాబాయ్. అయ్యో
నేను ఆయనతో భద్రత కడతాను, మాట్లాడతాను, ఏమంటాడు దాన్ని బట్టి.
లాగు.
లోపల
ఇప్పుడు నిన్న కరెంట్ లేక వేయలేదన్నా, ఇప్పుడు వచ్చాము. ఇప్పుడు వేసుకోమంటావా లేదంటే వాళ్ళకి చెప్తే వాళ్ళే ఏదో ఒకటి చేస్తారో చెప్పలేదంటే ఇప్పుడు రేపు పొద్దున వేయాలంటే ఏం చేయాలి? అదే వాళ్ళని అడుగుతాను అన్నా, వేసుకోమంటారా వద్దంటారా అని.
అయ్యా మొత్తానికి అయితే టైర్ కూడా తీసారు మనోళ్ళు.
కాదు, ఆ వైట్లు అంతా అతన్ని ఎంత 40 ఇస్తున్నాను.
భలే పెద్ద మొల కొట్టింది మొత్తానికి.
ఆయనట
వామ్మో మొల కొట్టినా కానీ బాగానే ఆగిందేమే గాలి. బోల్టే కొట్టింది మంచిది.
అయ్యే హైవేలో ఉండదు, ఊడిపోయిన బోల్ట్.
అదే అదే భలే హీట్ ఉంది. ఇంత మనం అరిగింది. అబ్బో కాలుతుంది. ఇంత పెద్ద గోల్డ్ కొట్టింది ఫ్రెండ్స్, చూస్తారు కదా, పెద్ద బోల్ట్ 3 ఇంచుల పైన ఉంది బాబాయ్.
ఈ బోట్ మరి ఇది అయిపోతే ఎంత పెద్ద అయిపోతారు బాబు.
ఇంత పెద్దదే అన్న బాబాయ్ ఇప్పుడు బోల్ట్కు?
అలాంటి ఎంత రావేసి ట్రై అయిపోయింది.
అంతేనా? ఇంత పెద్దది వేయాల్సిందంటావు.
ఓవర్.
ఏంది బాబా ఎట్లున్నది? వెరైటీ ఉంది ఇది bus tyre.
గుడి ప్యాచ్ అంటారు, గుడి ప్యాచ్ అంటారు అదే.
Best patch 9U brand వచ్చేసి భలే ఉంది బాబాయ్, సూపర్ ఉంది. ఇది వేస్తే కథమేంటావు ఇక.
ఇది లోనికి వెళ్తుంది కన్నంలోకి.
ఆహా, లోపలికి వెళ్తుందా?
సైడ్లోకి వెళ్ళిపోతుంది.
అంతే. ఇది పోయి ఇది బ్యాక్ సైడ్ ఇట్లుంటుంది ఇక కథం.
సైడ్లోకి వెళ్ళి పైకి పైకి
లోనికి.
అది దీని సామాన్ల కిట్ట అలా ఏముంటుంది? ఈ బాక్స్ భలే ఉంది. వామ్మ, కిట్ట మొత్తం ఇలానే ఉందిగా. రబ్బింగ్ గిబ్బింగ్ మొత్తం. గీకాలనా దీన్ని పెట్టిగా?
మరి గీకొద్దా? గీకెళ్తాను రోడ్డు
అదే అదే బస్సు టైర్ పంచర్ అయితే ఇంత రిస్క్ ఉంటుందని నేను ఎన్నడూ తెలియదు బాబాయ్ నాకైతే.
తెచ్చుకోవాలమ్మా.
బా ఇంకా చెప్తాను చూడు బాబాయ్, జనరేటర్ స్టార్ట్. భలే భలే ఉన్నదేమే.
పెద్ద సైజు, ఓవర్ సైజు.
ఆహా, ఏంది ఇది? 12 RP 12 అనే రైడల్ ప్లగ్. అబ్బో, RP 12 అట. ఒకటేమో బీస్ట్, ఇది కూడా సేమ్ అదే. రెండు తెచ్చిండు RP 12. ఇది వేస్తే ఎట్లుంటుందో చూడాలి. ఇంకా పంచర్ మామూలుగా అతుకుదట్టుంది. ఒకటేస్తే మళ్ళీ టైర్ అరిగిందాకా పోదట్టుంది ఇది.
ఇది కన్నంలోకి వెళ్ళిపోద్ది వేగం. ఇది బయట ఎలాగా లోనకలుగా ఉంటుంది.
అచ్చా, ఇక సెట్టు బాబాయ్ కళ్ళజోడు పెట్టాలనే.
వాళ్ళ పెట్టిపోతే ఆ నెట్లో ఇవి పడిపోతుంది.
ఓహో, మెరుపులు పడిపోతాయి కళ్ళలో.
2500.
ఈ ఒక్క బిట్టే 2500 బాబాయ్. అవ్వా, ఈ గిర్ర తిరిగేది.
ఆ వైర్లు కట్ చేసింది.
అదే అదే, మొత్తం భలే స్క్రబ్ ఉందిగా, ఎక్కడికక్కడికి కథం కటక్కన కట్ చేస్తుంది అట్టుంది. ఇదెంత బాబాయ్ బిట్టు?
అది ఇది 800 రూపాయలు.
ఇది 800 ముందర దానికే?
ఇది
ఆహా,
నువ్వే కొట్టుకుంది. నాకు ఇది గాలి ఎక్కొద్దు, ఇది గాలి ఎక్కొద్దా? నీటి కక్కొద్దా? ఏటని
మొత్తం స్క్రబ్ కొట్టాలా బాబాయ్ ఇప్పుడు దీన్ని?
రాత్రి ఫీడ్ చేసావుగా.
బాబాయ్ ఆరనియాల అది మొత్తం నీట్గా
మరి ఆడకంటే ఎలాగ
ఆరాలి, అది ఆరాలి.
ఆరితే నతుకుద్దా? అచ్చా, మొత్తం భలే స్టిక్కర్లు ఉందిగా బాబాయ్.
కడిమి పడి ఉండదు. మెల్లిలాగా మెల్లిలాగా
అదే.
ఇద్దరుగా గిల్లాగు పట్టిన లాగు.
ఒకటి గుంజాల.
ఇదిగో నొక్కు.
సెట్ అన్న ఇక ఇంతేనా?
అలాగు
ఆల్రెడీ దీనికి ఒకటి ఉందిగా, 12 పంచర్ ఏదో.
ఈ గుంజి గుంజి అరిగిపోయినాయి. బా అటో ఇటో కష్టపడుతుండు కానీ బాబాయ్ ఇది పడ రావట్లేదుగా, గట్టిగా ఉందేమో భలేగా. వచ్చింది వచ్చిందిలే అటో ఇటో. అరే ఏం కదా బాబాయ్? బాబాయ్ ఇంత కష్టపడి తెచ్చిండు కానీ ఇది గుంజితే ఉత్తేనే వేస్ట్ అయిపోయింది. ఈ పంచర్ షాపులలో కూడా మోసాలు చేస్తారు, అన్ని డూప్లికేట్ చేస్తారు అట్లాంటివి కూడా.
అది పోతుంది.
ఈ పంచర్ షాపులలో కూడా ఇట్లా మోసాలు చేస్తారేంది బాబాయ్?
ఫ్యాక్టరీ పోవడం కానీ
పాపం మీరు ఇంత కష్టపడ్డా కానీ.
400 రూపాయలు ఖాళీ.
దీనికి ఎంత బాబాయ్ కాస్టు?
ఇది 300, ఇది 400.
దానికెంత? దానికి 400 పెద్దదానికి 12. అయ్యో
అదే తిరిగిందా?
రెండు ఊసిపోయినాయి
తెల్లారింటికి.
పాప. ఇప్పటికీ బాబాయ్ రెండు అయితే కొత్త చేసిండు, రెండు ఇట్లా కట్ అయిపోయినాయి మధ్యకు. ఈ మూడో చేస్తే ఇది ఒక్కటి ఆగింది. ఇప్పుడు 700 రూపాయలు వేస్ట్ అయినాయట బాబాయ్కి. ఇప్పటికే బాధపడుతుండు పాపం.
మొత్తం అయితే అయిపోయింది. అయిపోయినాక అట్లా గీకితే అది మంచిగా అతుకుద్దంట.
అంటే పిండి ఎక్కువ, డబ్బులు ఎక్కువ కదా.
130.
130 ఉంది.
130, 130 పెట్టిన అయితే క్యాబేజ్ బాబాయ్.
చెకింగ్ చేయాలి. ఇట్లాంటి బాబాయి రెండేసిండు, రెండు పోయినాయి. ఇది మూడోది ఆగింది. అదృష్టం బాగుంది అనుకోవాలి కదా దీనికి. పట్టుకో రాకి.
అది లీక్ అవుతుంది ఏమన్నా చెక్ చేసుకుంటే బాగుంటుందని.
పర్లేదుగా.
ఓకేగా బాబాయ్, మొత్తం అంతా ఓకేగా? ఇక
కొట్టు ఒకసారి నీళ్ళు.
నీళ్ళడ కొట్టు బాబాయ్.
చూడు సెంటర్లో. రైట్ బాబాయ్, రాడ్ ఉంటేవా టైర్ అన్నీ తిరగాలి. మన రాడ్ లోపల పెట్టు. మన రాడ్ లోపల పెట్టు. మన రాడ్ లోపల పెట్టు.
పెద్ద సమస్య వచ్చి పడింది అయ్యాలా.
రెండు టైట్ లాగుతాయి.
మొత్తం అన్నిటికీ గాలి పెడుతున్నావు బాబాయ్.
సెట్ చేసి
అన్నిటికి చెక్ చేయి మంచిగా నీట్గా.
ఈ 4 గంటల ముందు టైట్ చేయవా? తర్వాత పెళ్ళి ఆయిల్ లీక్. తర్వాత
ఈ గ్రీజ్గా
ఏంట్రా దాన్ని బతున్నా.
బాబాయ్ గన్ను లేకుంటే ఏ పని కాదు. బాబాయ్ గన్ను గట్టిది. అవ్వా. బాబాయ్ పంచర్ అయితే సూపర్ చేసినావు, ఎక్సలెంట్ ఉన్నది. ఓకేనా? చాలా కష్టపడతాను ఈ ఏజ్లో. ఈ ఒక నిమిషం ఆగు, నా గుడ్ విల్గా నీకు ఒక 100 రూపాయలు గిఫ్ట్ ఇవ్వాల. నీ కష్టానికి ఒక 100 రూపాయలు గిఫ్ట్ ఇస్తున్నా బాబాయ్కి, ఎందుకంటే అంత కష్టపడి ఎండలో సాయం చేసిండు టైర్ పంచర్ అయినందుకు చాలా హ్యాపీ. ఓకేనా? Thank you బాబాయ్, లవ్ you so much.